పారిస్ ఒలింపిక్స్లో భారత్కు నాలుగో పతకం లభించింది. భారత హాకీ జట్టు కాంస్య పతకం సాధించింది. కాంస్య పతక పోరులో స్పెయిన్తో తలపడిన భారత్ 2-1 గోల్స్ తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్ 18వ నిమిషంలో గోల్ చేసిన స్పెయిన్ ఆధిక్యంలోకి వెళ్ళింది. తర్వాత 30, 33వ నిమిషాల్లో భారత్ కెప్టెన్ హర్మన్ప్రీత్ సింగ్ రెండు గోల్స్ చేసి భారత్ను 2-1 తేడాతో ఆధిక్యంలో నిలిపాడు. తర్వాత స్పెయిన్ తీవ్రంగా శ్రమించినప్పటికీ మరో గోల్ చేయకుండా భారత్ అడ్డుకోగలిగింది. మ్యాచ్ చివరి దశలో స్పెయిన్కు పెనాల్టీ షూటౌట్ ద్వారా గోల్ చేసే అవకాశం వచ్చినప్పటికీ గోల్ కీపర్ శ్రీజేష్ సమర్థంగా అడ్డుకున్నాడు. ఫలితంగా 2-1 తేడాతో మ్యాచ్ గెలిచిన భారత్ ఒలింపిక్స్లో వరుసగా రెండోసారి కాంస్య పతకాన్ని ఒడిసిపట్టింది. 1968, 1972 తర్వాత మళ్లీ వరుసగా రెండు ఒలింపిక్స్ హాకీల్లో భారత్ పతకాలు గెలిచింది. టోక్యో ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు కాంస్యం గెలిచింది. గోల్ కీపర్ శ్రీజేష్కు ఆఖరు మ్యాచ్ కాగా పతకం సాధించిన తర్వాత ఆయన భావోద్వేగానికి లోనయ్యాడు. The great Indian wall of Indian హాకీగా శ్రీజేష్కు గుర్తింపు ఉంది.